పాపం ట్రంప్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ రీజన్ ఏంటో తెలుసా? రీసెంట్గా జరిగిన SCO సమ్మిట్. రీసెంట్గా ఒక జస్ట్ ఫ్యూ అవర్స్ బ్యాక్ ఒక ట్వీట్ చేశారు. ఆ ఫ్రస్ట్రేషన్ ఏ లెవెల్లో ఉందంటే ఆ ట్వీట్ ఒకసారి చదువుతా చూడండి. "Looks like we have lost India and Russia to deepest darkest China. May they have a long and prosperous future." ఎలా ఉందంటే బ్రేకప్ అయిన తర్వాత నిబ్బా నిబ్బిలు వాట్సాప్ స్టోరీలు పెట్టుకుంటారే, అలా ఉందన్నమాట. అరే, ప్రశాంతంగా ఉన్న ప్రపంచాన్ని తారీఫుల పేరుతో కుదేలు చేసింది ఎవరు? ట్రంప్. ఇప్పుడు ఈయన వేసిన తలాతోకలేని తారీఫుల వల్లే కదా ఇండియా చైనా దగ్గర అవ్వాల్సి వచ్చింది. అందుకే కదా గాల్వాన్ క్లాష్ తర్వాత ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మన ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ ప్రెసిడెంట్ కలిశారు. ఇప్పుడు ఏదైతే రష్యా, ఇండియా, చైనా వాళ్ళ యూనిటీని డిస్ప్లే చేశారే ఏదైతే SCO సమ్మిట్లో, ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్కి బుద్ధి వచ్చింది. అరే, వీళ్ళు ముగ్గురు కలిసారంటే మన యొక్క హెజమనీ పోద్దని చెప్పేసి తెలిసి వచ్చింది ఇప్పుడు. అందుకే అండ్ SCO సమ్మిట్లో కూడా ఇండియా, చైనా, రష్యా మంచి పని చేశారు. ఎందుకంటే వరల్డ్ అనేది ఇప్పుడు యూనిపోలార్గా ఉండకూడదు. ఇప్పుడు ఏదైతే ప్రెసెంట్ వరల్డ్ ఆర్డర్ ఏంటి, అమెరికా చెప్పింది నడుస్తుంది. సో దానికి కౌంటర్గా ఇన్ కేస్ రష్యా, ఇండియా, చైనా వీళ్ళు ముగ్గురు కలిసి అండ్ వాళ్ళతో సంబంధించిన వాళ్ళ ఐడియాలజికల్గా లేదా ఇంకేదైనా ఎకనామిక్ ఇంట్రెస్ట్ కావచ్చు ఉన్న కంట్రీస్ని కూడబెట్టుకొని ఈస్టర్న్ బేస్డ్ వాల్యూస్ అంటే ఈస్ట్ బేస్డ్ వాల్యూస్ అంటే మన ఇండియా, చైనా, రష్యా ఈ వాల్యూస్తో వచ్చిన మల్టీపోలార్ వరల్డ్ ఆర్డర్ని తీసుకొస్తే అప్పుడు ఈ వెస్టర్న్ కంట్రీస్, ఈ USA ఉందే, వీళ్ళు గట్టి కౌంటర్ ఇచ్చినది అయింది. సో చూద్దాం వెస్టర్న్ కంట్రీస్ ఏం చేస్తాయో చూద్దాం. ప్రస్తుతానికైతే వెస్టర్న్ కంట్రీస్ హెల్ప్లెస్. సో ఆ ట్వీట్ చూస్తే తెలిసిపోతుంది.